Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి అనంతపురం టొమాటో మార్కెట్లో ప్రైజెస్ ఏ విధంగా పడుతున్నాయి, super top average prices information అంతా కూడా మీ అందరికీ తెలియజేస్తున్నానండి ఈ వీడియో ద్వారా. అండ్ ముందుగా ఈరోజు డేటు 7వ తేదీ అండ్ సెప్టెంబర్ నెల 2024 సంవత్సరం. అండ్ ఈ రోజు వచ్చేసి వినాయక చవితి శుభాకాంక్షలు అండి ప్రతి ఒక్కరికి కూడా. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇక ఈ రోజు అనంతపురం టొమాటో మార్కెట్లో ప్రైజెస్ తీసుకుంటే కనుక కొంచెం స్లో అయిందని చెప్పొచ్చండి. వేరే రీజన్స్ ఏమీ కాదు, నాకు తెలిసినంతలో పండగ ఎఫెక్ట్ అని నేను అనుకుంటున్నాను. పండగ కారణం చేత సేల్స్ అనేది తక్కువగా జరుగుతున్నాయి, ఇది రీజన్ అని నేను అనుకుంటున్నాను. వేరే రీజన్స్ మీకు తెలిస్తే ప్లీజ్ కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. తెలియని వాళ్ళు నాతో పాటుగా అందరూ తెలుసుకుంటారు. ఇక ప్రైజెస్ ఇన్ఫర్మేషన్కి వస్తే కనుక 270 రూపాయలు ఇప్పటికీ సూపర్ టాప్ అండి. యాక్షన్ అయితే రన్నింగ్లో ఉంది. టాప్ రేట్ చేంజ్ అయ్యే అవకాశాలు ఉంటాయి ఒక్కొక్క రోజు. అండ్ యావరేజ్ తీసుకుంటే కనుక 100 రూపాయల నుంచి 250 రూపాయల వరకు average prices, 100 to 250 rupees today average prices in Anantapur tomato market. So okay friends, ఇదండి ఇన్ఫర్మేషన్. ఇన్ఫర్మేషన్ యూజ్ అయితే ప్లీజ్ లైక్ చేయండి. And average prices, top rates change అయ్యింది అనుకుంటే గనక కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. అంటే పెరగకపోతే మెన్షన్ చేయలేను. So okay friends, thank you.